పతంజలి ఇలాయిచీ సోన్ పాపిడి తయారీలో ఆహార భద్రతా ప్రమాణాలను ఉల్లంఘించిన ముగ్గురికి ఇక్కడ కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. ప్రముఖ యోగా గురువు బాబా రామ్దేవ్కు చెందిన పతంజలి సంస్థకు ఒకటి తర్వాత ఒకటి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కొన్ని రోజుల క్రితం పతంజలి తేనె నాణ్యతా పరీక్షలో విఫలమైన సంగతి తెలిసిందే. పతంజలి ఉత్పత్తుల వాణిజ్య ప్రకటన అంశంలో supreme court Baba Ramdev, Patanjali Ayurveda managing director ఆచార్య బాలకృష్ణలపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. తాజాగా పతంజలి సంస్థ తయారు చేస్తున్న సోన్ పాపిడి కూడా ఆహార నాణ్యత పరీక్షలో విఫలమైంది. దాంతో Pithoragarh chief judicial magistrate Patanjali Ayurveda limited assistant మేనేజర్తో పాటు మరో ముగ్గురికి జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష విధించారు. వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరాఖండ్ పితోర్గఢ్లోని బెరీనాగ్ ప్రధాన మార్కెట్లోని లీలాధర్ పాఠక్ దుకాణంలో పతంజలి నవరత్న ఇలాయిచీ సోన్ పాపిడి నాణ్యతపై ఫుడ్ సేఫ్టీ అధికారి ఒకరు ఆందోళన వ్యక్తం చేశారు. దాంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ సోన్ పాపిడి నమూనాలు ఆహార భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా లేవని నివేదికల ఆధారంగా రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి సంబంధించి కేసు నమోదు చేశారు. ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ రెండు వేల ఆరు ప్రకారం ముగ్గురిని దోషులుగా నిర్ధారించినట్లు తెలిపారు. ఈ మధ్యకాలంలో పతంజలి ఆహార ఉత్పత్తులు వరుసగా నాణ్యతా పరీక్షలో విఫలమవుతుండడం గమనార్హం.